నంద్యాల జిల్లా దేవనగర్లో కత్తిపోట్లు కలకలం సృష్టించాయి. సుంకన్న అనే వ్యక్తిపై విజయ్ అనే వ్యక్తి కత్తితో దాడి చేశాడు. ఘటనలో సుంకన్నకు తీవ్ర గాయాలు కావడంతో స్థానిక సర్వజన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాత కక్షల నేపథ్యంలో దాడికి పాల్పడినట్లు సమాచారం. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నంద్యాల జిల్లా దేవనగర్లో కత్తిపోట్లు కలకలం సృష్టించాయి. సుంకన్న అనే వ్యక్తిపై విజయ్ అనే వ్యక్తి కత్తితో దాడి చేశాడు. ఘటనలో సుంకన్నకు తీవ్ర గాయాలు కావడంతో స్థానిక సర్వజన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పాత కక్షల నేపథ్యంలో దాడికి పాల్పడినట్లు సమాచారం. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.